అయితే నిశ్చయమే, ఒకవేళ మీ సభలో ఏ వ్యక్తి అయినా ఈ మూడు బొమ్మలలో తేడా తెలుసుకోగలిగితే అప్పుడు నేను నా ఓటమిని స్వీకరిస్తాను. ఒకవేళ తెలుసుకోలేకపోతే
అప్పుడేంటి?
అప్పుడు నేను విజేతనవుతాను. అప్పుడు నేను కృష్ణదేవరాయని ఏం అడిగితే అది నాకు తెచ్చి ఇవ్వాల్సి ఉంటుంది. అది ఒక్క ప్రశ్న కూడా అడగకుండా.
సమ్మతమే, అది ఒక్క ప్రశ్న అడగకుండానే.
ఇది చాలా మంచి అవకాశం గురుగారు. కనీసం చిన్నపిల్లల బొమ్మల సమస్యనైనా పరిష్కరించండి. మహారాజు గారిని మెప్పించటానికి చాలా మంచి అవకాశం.
ఈ వంకతో మీకు జేజేలు పలుకుతారు. చాలా రోజులుగా అటువంటివి జరగలేదు. లేకపోతే రామకృష్ణ పండితుడు ఈ పనిని కూడా పూర్తి చేసి గౌరవ మర్యాదలు దక్కించుకుంటాడు. అప్పుడు మీరు
ఇందులో ఏమంత గొప్ప విషయం ఉంది? ఇదైతే మేము చిట్టికెలో పరిష్కరించగలం. ఈ తేడాలు తెలుసుకునే ఆటలు మా చిన్నప్పుడు చాలా ఆడాం మేము.
ఇందులో దాగి ఉన్న రహస్యాన్ని తెలుసుకోవడం అంత సులువు కాదు తాతయ్య.
తాతయ్య
తాతయ్య,
మణి, ఈ చిన్న పాప మన గురువుగారి వయసును సరిగ్గా అంచనా వేసింది.
ఈ రోజు వరకు మనం అంచనా వేయలేకపోయాం ముసలోడి వయసుని.
చూడు పిల్లి, క్షమించు. మళ్ళీ బహుశా నువ్వు మర్చిపోతున్నట్టున్నావు, మేం విజయనగర రాజ్య రాజగురువు తాతాచార్యులమని. మా దగ్గర ఏ రహస్యం దాగి ఉండదు. ఏది ఇలా ఇవ్వండి, మేము ఈ బొమ్మల్లో తేడా ఏంటో చెప్తాం.
తాతయ్య, ఇప్పుడు మీరు ముసలివారైపోయారు. పైగా మీకు ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి ఎన్నో నెలల సమయం పట్టేయొచ్చు, బహుశా కొన్ని సంవత్సరాలు కూడా. అందుకే ఇది ఇంకెవరినైనా చేయనివ్వండి.
మేము ఉన్నాం కదా, మేమే తెలుసుకుంటాం. వేరే వాళ్ళకి అవకాశం ఎందుకు? ఇవ్వండి.
వద్దు,
ఇప్పుడేమైంది?
ముందు అసలైన మిత్రులది చేయండి.
అసలైన మిత్రులదా? ఏంటి అసలైన మిత్రులది?
అసలైన మిత్రుల ప్రమాణం చేయండి, మీరు నా బొమ్మలకి ఏమీ కానివ్వరని. ఒకవేళ వీటికేమన్నా అయితే నాకు వెంటనే అర్థమైపోతుంది.
సరే సరే, ఇదిగో అసలైన మిత్రుల ప్రమాణం. ఇప్పుడివ్వు.
ఇప్పుడు ఏం జరిగింది? మీరేం చేశారు?
ఏమీ లేదు, నేను నా బొమ్మని కింద పడి పగిలిపోకుండా కాపాడేశాను, అంతే. ఇదే జరిగింది.
ఖచ్చితంగా మా నేత్రాలకేదో భ్రమ కలిగినట్టుంది.
మాకైతే ప్రాణం పోయినంత పనైంది.
నేను మీ ప్రాణాన్ని కాపాడేశాను తాతయ్య.
నిజానికి మీ మాటల్ని బట్టి చూస్తే అస్సలు అనిపించడం లేదు మీరు చిన్న పాప అని.
అయితే మీకు తెలిసిపోయిందా నేనెవరినో?
చాలా బాగా అర్థమైంది మీరు ఎవరో. మీరు అమ్మలకే అమ్మ. మీరు పెద్ద అమ్మ, అందరికంటే పెద్దమ్మ.
అవును, నేనంతే.
ఆ పిల్లి, క్షమించండి, మళ్ళీ మాకు ఒక్క రాత్రి గడువు పెంచండి. మేము రేపు ఉదయం కల్లా ఈ పొడుపు కథని ఖచ్చితంగా పరిష్కరిస్తాం.
అలాగే గురుదేవా, ఒక్క రాత్రి గడువు. ఈ రోజు రాత్రి ఈ మూడు ప్రతిమలు మీ దగ్గరే ఉంటాయి. కానీ మీ దగ్గర రేపు ఉదయం వరకు మాత్రమే సమయం ఉంది. ఒకవేళ రేపు ఉదయం కల్లా ఈ మూడు ప్రతిమల్లో ఉన్న తేడా ఏమిటో మీరు చెప్పకపోతే అప్పుడు మేము దీన్ని రాజగురువు పదవికి అవమానంగా భావిస్తాము.
అయ్యో భగవంతుడా, ఈ దృశ్యం ఎంత భయంకరంగా ఉందో.
భయంకరంగా ఎక్కడుంది? దీని నేత్రాలు చాలా అందంగా ఉన్నాయి కదా. మీ ఇద్దరికీ ఏమైనా తేడా కనబడుతుందా?
కనిపిస్తుంది గురువుగారు. ఒక కన్నులో కొంచెం తక్కువ పాపం ఉంది, కానీ రెండవది.
రెండవ కంట్లో అయితే పాపాల మీద పాపాలు కనపడుతున్నాయి. ఏమంటావు దని?
అవును మణి,
లేదు లేదు, దీని కళ్లలో ఎక్కడ ఏ పాపం కనిపించడం లేదు. రెండూ ఒకేలా కనబడుతున్నాయి కదా.
మేము బొమ్మల గురించి కాదు, మీ కళ్ళ గురించి మాట్లాడుతున్నాం గురువుగారు.
ఎలా అనిపిస్తుందంటే మీ కళ్ళు ఊడి కింద పడిపోతాయేమో అన్నట్టున్నాయి. <laughs> గురువుగారు, మీ వాస్తవిక రూపమేంటో మాకు కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. <laughs>
భళా, మీరు ఎంత బాగా ఆలోచిస్తున్నారో మా గురించి. రండి. నీకెంత ధైర్యం ఉంటే మమ్మల్నే పాపి అంటావురా? భస్మం చేసేస్తాను. మూర్ఖులారా, ఇప్పుడిలా మూర్ఖుల్లాగా ఎందుకు నిలబడ్డారా మీరు? పనికిమాలిన వెధవలారా, ఇలా నిలబడి ఈ బొమ్మల కళ్ళని చూస్తూ ఉండిపోకండి. వచ్చి మాకు సహాయం చేయండి.
అలాగే గురువుగారు.
ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తోంది?
గురువుగారు, మీ యొక్క భయంకరమైన రూపం చూసి ఏదో దయ్యం ఆకర్షితురాలైనట్టుందనిపిస్తోంది. మీరు తప్పించుకోలేరు.
ఇక్కడ చూడండి, ఈ పాప మన ఇంటి బయట నిలబడింది. నేను లోపలికి తీసుకొచ్చాను మీ దర్శనం కోసం. ఈ అమ్మాయికి కూడా మీ ఆశీర్వాదం దక్కిందంటే అప్పుడు తనకి మంచి జరుగుతుంది కదా.
ఈ ముసలోడి ఆశీర్వాదం తీసుకుంటే ఈ పాప
భాగ్యం దౌర్భాగ్యంగా మారిపోతుందేమో మణి.
భలా వరుణమాల, భళా! నువ్వు నా సమస్య మొత్తాన్ని తీర్చేశావు. ఇప్పుడు ఈ పాప నోటితోనే ఆ బొమ్మల మధ్య తేడా ఏమిటో చెప్పించేస్తా.
అయ్యో భగవంతుడా భగవంతుడా, చచ్చ. ఈ ముసలోడు చిన్న పాప దగ్గర కోదకుట్రలు పడతాడా? సరాసరి నరకానికి వెళ్తాడు వెళ్తాడు.
దేవుడా, మా మొర ఆలకించు.
రా మళ్ళీ రా, మా దగ్గరకు రా, ఇలా వచ్చి ఇక్కడ కూర్చో. పాప ఎంత ముద్దుగా ఉందో. చూడండి, మీరు ఏమడిగితే అది మేమే మీకిస్తామంటూ కేవలం ఒక్కటి చెప్పండి చాలు. ఈ బొమ్మలలో ఉన్న తేడా ఏమిటి?
ముయ్యి పాపాత్ముడా.
మళ్ళీ స్వామికి దీనికి సమాధానం ముందుగానే తెలుసు. వారు కేవలం నిన్ను పరీక్షించడానికి ప్రయత్నిస్తున్నారంతే. స్వామి తమ మంత్రశక్తితో ఏమైనా ఇట్టే తెలుసుకోగలరు కదా స్వామి?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అయితే ఇంకా మంచిది. అయితే కానివ్వండి, మీ దివ్యశక్తితో తెలుసుకోండి.
హే గురుగారు, గురుమాతని లోపలికి పంపించండి. లేకపోతే మీరు ఈ పాప నుంచి ఏమీ తెలుసుకునే అవకాశమే లేకుండా చేస్తారు.
ఆ తర్వాత మహారాజు గారి క్రోధాగ్ని నుంచి మీ దివ్య దృష్టి కూడా మిమ్మల్ని కాపాడలేదు. ఏదో ఒకటి చెయ్యండి.
వరుణమాల, నువ్వేం చేస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి పాప కోసం భోజనం ఏర్పాట్లు చేయండి. ఆ పిల్లి, మళ్ళీ మీకు ఏమేం తినడం అంటే ఇష్టం?
నాకు తీయని మామిడి పళ్ళ రసం కావాలి.
ఆ తీయని మామిడి,
ఇంకా పుల్ల పుల్లని ద్రాక్ష పళ్ళు, ఇంకా వాటితో పాటు పచ్చి చింతకాయలు కావాలి.
ఆ పుల్లటి ద్రాక్ష, పచ్చి చింతకాయలు, ఇంకా ఏమైనా కావాలా?
వద్దు.
సరే వెళ్ళు వరుణమాల, పాప ఏవైతే అడిగిందో అవన్నీ తీసుకురా.
పదమ్మా, నేను నీకన్నీ పెడతాను.
అరే, వీరినిక్కడే ఉండనివ్వు, నువ్వు వెళ్ళు ప్రియా,
మళ్ళీ అనండి.
నువ్వెళ్ళు, వెళ్ళి తీసుకురా.
ఇది కాదు, అది
అదా? అదేమిటి?
మీరు ముందన్నది స్వామి.
ఓహో ప్రియా, ప్రాణేశ్వరి, నువ్వెళ్ళు, వెళ్ళి తీసుకురా. ప్రియా వెళ్ళు.
అలాగే.
వద్దు, నేను కూడా మీతో పాటు వస్తాను.
రామ్మా.
అరే మళ్ళీ, అయ్యో మళ్ళీ, ఇప్పుడు ఏం చేయాలి?
గురువుగారు, ఇలా గుండు మీద చెయ్యి పెట్టుకుని బాధపడడం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. వెళ్ళండి, పాపను పట్టుకోండి.
పైగా పట్టుకుని పాపని బొమ్మల రహస్యం ఏంటో అడగండి. ఏదో ఒకటి చేయండి గురువుగారు.
ఏదో ఒకటి చేసి తీరాల్సిందే.
గంటలు కావాలా?
లామా చూడు లామా, వీళ్ళందరూ నన్ను విసిగిస్తున్నారు. నేను నిన్న రాత్రి పడుకోలేదు, పైగా ఇప్పుడు కూడా పడుకోలేకపోతున్నాను. వీళ్ళందరూ నా గంటలు కూడా తీసుకున్నారు.
ఏం పర్వాలేదులే గుండప్ప, నీకు నిద్ర వస్తుంది కదా, పద నా గదిలో పడుకుందు గాని, పద రా.
ఈవిడ ఇక్కడ ఎందుకు పడుకుంది? అత్తయ్య అంటున్నారు.
అయ్యో అమ్మా,
అమ్మ పైకి వెళ్ళిపోయారు.
అయ్యో ఆగమ్మా, అమ్మా నువ్వు బాగానే ఉన్నావుగా? అరే అయ్యో వద్దు వద్దమ్మా, వదిలే వదిలే, లేచారంటే మన జీవితం దుర్భరం చేస్తారు. తుఫాను ప్రశాంతంగా ఉండటమే మంచిది. వదిలే వదిలే.
చెయ్యండి.
ఇందాకే చెప్పాను కదా శారదా, లేపకూడదు అని.
అయ్యో ఈవిని కాదు, ప్రమాణం చేయండి. కొత్త వాళ్ళని వీలైనంత త్వరగా కారాగారం నుంచి బయటికి రప్పించాలి, లేకపోతే మన ప్రాణాలు ప్రమాదంలో పడిపోతాయి.
చూడు గుండప్ప, నీ గంటలు నా దగ్గరున్నాయి.
అరే
లామా, నా గంటలు.
అయ్యో
రామా, ఏదో ఒకటి చేయి.
మీకు చాలా చాలా ధన్యవాదాలు. మామిడి రసం చాలా తీయగా ఉంది. తాగుతుంటేనే చాలా సంతోషంగా అనిపించింది.
రా రా పిల్లి.
గురువుగారు, మళ్ళీ మళ్ళీ
మళ్ళీ మీ ఆకలి తీరిపోయింది కదా, కాబట్టి ఇక చెప్పమ్మా, ఈ బొమ్మలలో ఉన్న తేడా ఏమిటి? మళ్ళీ చూడు, ఏదో ఒక సంకేతమైనా ఇవ్వమ్మా. ఆ బొమ్మలలో ఉన్న తేడా ఏమిటి?
తాతయ్య, ముందు ఉయ్యాల ఊపండి.
అలాగే. తత్తు ఉయ్యాల ఊపుతారు, మళ్ళీ ఉయ్యాల ఊగుతోంది. తత్తు ఉయ్యాల ఊపుతారు, మళ్ళీ ఉయ్యాల ఊగుతోంది. ఇప్పటికైనా తేడా ఏంటో చెప్పు.
మనుషుల్లో ఏం తేడా ఉంటుందో అదే ఈ బొమ్మల్లో కూడా ఉంది.
మనుషుల్లో ఉంటుందా అంటే
నిద్ర.
నిద్రనా? ఈ బొమ్మల్లో ఉన్న తేడా నిద్రనా?
కాదు తాతయ్య, బొమ్మల గురించి కాదు, నేను నా గురించి చెప్తున్నాను. నాకు నిద్ర వస్తుంది.
సరే పడుకోండి. అరే చూడు, మళ్ళీ పడుకోవడానికి ముందు మాకు చెప్పేయచ్చు కదా ఆ బొమ్మల్లో తేడా ఏమిటో. మేం మీకు మిఠాయిలు ఇస్తాము. మళ్ళీ
గురువుగారు, ఇక బ్రతిమిలాడడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు.
మీ మళ్ళీ పడుకుని పోయింది గురువుగారు.
పడుకుండిపోయిందా? బొమ్మల్లో ఉండే తేడా కూడా మనుషులలో ఉండేలానా? బొమ్మలలో తేడా మనుషులలో ఉండే తేడాలానేనా? ఏంటి? తెలిసింది, మాకు తెలిసింది, మాకు సమాధానం తెలిసిపోయింది.
రామా, శిక్ష పడిందేమో కొత్వాల్కి, కానీ అనుభవిస్తుందేమో నువ్వు.
అవును బంధు, ఈ ఏనుగుని తన సైన్యం ఎంతకాలం భరించాల్సి వస్తుందో ఏమో.
రామా, ఇంతకీ ఇంత ఎండలో ఎందుకు నడుస్తున్నావు? నా మీదైనా దయ చూపించు. అంతగా ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు కొత్వాల్ని కారాగారం నుంచి బయటికి తీసుకొచ్చేంత వరకు నువ్వు, నీతో పాటు నేను ఇదే విధంగా ఎండలో తిరగాల్సి ఉంటుందా? ఎందుకంటే ఇంట్లో అయితే మనకు కొంచెం కూడా చోట్లేదు.
అవును బంధు, అమ్మ మాత్రమే మనకి సహాయం చేయగలుగుతారు.
కానీ స్వయంగా అమ్మ కూడా చాలా కంగారు పడుతుంది కదా.
నేను అమ్మవారి గురించి మాట్లాడుతున్నాను బంధు. అమ్మా, నాకు సహాయం చేయండి.
నేను ఇక్కడే ఉన్నాను. నువ్వు నన్ను పిలిచావు కదా రామా, అందుకే నేను వచ్చేశాను.
అయ్యో, నేను అమ్మవారిని తలుచుకున్నాను. ఇంతకీ నువ్వెక్కడి నుంచి ప్రత్యక్షమయ్యావు?
రెండూ ఒకటే కదా.
నిజానికి పిల్లలు కూడా భగవంతుని ప్రతిరూపాలే కదా.
నువ్వు ఎన్నో సమస్యల్లో చిక్కుకుపోయినట్టు అనిపిస్తున్నావు రామా.
అవును. నీకు నవ్వొస్తుందా? నాకేదైతే సమస్య వచ్చి పడిందో అది నీకొచ్చుంటే అప్పుడు నీకు తెలుసుండేది.
కష్టమే సుఖాన్ని చేరుకోవడానికి ద్వారం వంటిది. ఇక్కడ విపత్తు కూడా దూరం అయిపోతుంది.
ఇంత చిన్న పాపవి, కానీ నీకెంత జ్ఞానమో.
బాహ్య రూపాన్ని చూడకు రామా. ముఖ్యమైన విషయం ఏమిటంటే మన మనసు లోపల ఏముందో అది, అంతేకాని మన బాహ్య వ్యక్తిత్వం ఎలా ఉందని కాదు.
అర్థమైంది. ఎక్కడికి వెళ్ళిపోయింది? ధన్యవాదాలమ్మా, నాకు నా సమస్యకి పరిష్కారం దొరికింది.
ఏమిటి రామకృష్ణ పండితుల వారు ఇటువంటి గతి పట్టించుకున్నారు?
రామకృష్ణ పండితులు గారు, రాజ్యసభకి ఇవన్నీ తీసుకొచ్చారేమిటి?
ఏం చెప్పమంటారు మంత్రి గారు, నా పరిస్థితి అలాంటిది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ప్రణామాలు మహారాజా.
విషయం ఏమిటి రామకృష్ణ పండితులు గారు? చూస్తుంటే ఈరోజు మీరు రాజ్యసభని కూరగాయల సంతగా మార్చేసినట్టున్నారు.
కూరగాయల సంత.
క్షమించండి మహారాజా, ఇంటికి చాలా మంది అతిథులు విచ్చేశారు. అందుకే ఈ సామాన్లు తీసుకుని ఇంటికి చేరుకోవడంలో ఆలస్యం అవ్వకూడదని వీటిని ఇక్కడికి తీసుకొచ్చేశాను. అసలే పిల్లల సమూహం, దానికి తోడు బండది.
బండదా? బండది ఎవరు?
బండది కాదు మహారాజా, జ్యోతి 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 దీపం తీసుకురావడం మర్చిపోయానంటున్నాను.
రండి,
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
కూర్చోండి. ఆచార్య,
మహారాజా,
మళ్ళీ ఇచ్చిన మూడు బొమ్మల్లో తేడా ఏమిటో తెలుసుకోగలిగారా?
తెలిసింది మహారాజా.
అలాగా? అయితే చెప్పండి, వీటిలో ఉన్న తేడా ఏంటి?
మహారాజా, వాటిలో అదే తేడా ఉంది ఏదైతే మీలో, మాలో, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో ఉన్నదే.
ఆచార్య, మాకు ఏమీ అర్థం కాలేదు, కొంచెం స్పష్టంగా చెప్పండి.
తప్పకుండా మహారాజా, తప్పకుండా. ఈ మూడు బొమ్మల్ని వీరు చేసే పనికే వీరిని ఒకరి నుంచి ఒకరు భిన్నంగా ఉండేలా చేస్తుంది మహారాజా. మేం వివరంగా చెప్తాం మహారాజా. ధనిమణి, ఇక్కడికి రండి.
ఏమిటి గురువుగారు?
ఇదిగో, ఇది నువ్వు తీసుకో. మహారాజా, ఈ ధని చేతిలో ఏదైతే బొమ్ముందో దాన్ని జాగ్రత్తగా చూడండి. ఎలా అనిపిస్తుందంటే రోజంతా తను ఎంతో శ్రమించినట్టుగా ఉంది, ఎంతో నీరసంగా కనిపిస్తుంది. పైగా మరొకటి, తన నుదుటి మీద చూడండి, బొమ్మ నుదుటి మీద చెమట కూడా కనిపిస్తుంది మహారాజా. తను ఖచ్చితంగా శ్రామికురాలై ఉంటుంది.
మణి, ఇదంతా చూస్తుంటే విజయనగరం నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిన సమయం వచ్చేసినట్టు అనిపిస్తుంది.
అవును ధని, ఇక మన బిచాణ ఇంకెక్కడైనా పెట్టుకోవాలేమో.
మణి చేతిలో ఏదైతే బొమ్ముందో దానిని జాగ్రత్తగా చూడండి. ఈ బొమ్మ ముఖంలో ఎంత ప్రశాంతత, ఎంత గర్వం ఉందో మహారాజా. ఎలా అనిపిస్తుందంటే ఈ బొమ్మకి ఏ వస్తువుకి ఏ లోటు లేదనిపిస్తుంది. ఈ బొమ్మ ఖచ్చితంగా ఎవరో సమృద్ధి గల గొప్ప వ్యాపారి అయి ఉంటుంది మహారాజా. ఇక ఇది మహారాజా, ఇప్పుడు చూడండి, ఈ మా చేతిలో ఏదైతే బొమ్ముందో దీనిని జాగ్రత్తగా చూడండి మహారాజా. తన మొహంలో ఎంత తేజస్సుందో, ఎంత దివ్యమైన ఆనందం ఉందో, సరిగ్గా ఎలా అయితే మా మొహం మీద ఉంటుందో అలా. ఈ బొమ్మ ఖచ్చితంగా ఎవరో జ్ఞాని, పండితురాలు అయి ఉంటుంది మహారాజా.
ఆచార్య, మీరు ఖచ్చితంగా చెప్పగలరా మీరు చెప్తుంది నిజమేనని?
అవును మహారాజా, మాకు పూర్తి నమ్మకం ఉంది.
అంటే ఈ మూడు బొమ్మల్లో ఉన్న తేడా ఇదేనా?
అవును మహారాజా.
తాతయ్య, అసలు ఇదెలా సాధ్యం? ఈ బొమ్మలకి చేతనం లేదు, మట్టి బొమ్మలు. మరి వీటి ముఖాలలో మీకు ఏ భావం అయినా ఎలా కనిపిస్తుంది? పైగా ఏం చెమట?
ఇప్పుడు చెప్పండి, వ్యాపారి ఎవరు, పండితురాలు ఎవరు, శ్రామికురాలు ఎవరు?
ఇది సబబు కాదు మహారాజా. మేము సమాధానం చెప్పాం. మమ్మల్ని మోహమాయల నుంచి దూరంగా ఉంచండి మహారాజా. మా అంతట మేమే స్వయంగా ఈ పోటీ నుంచి విరమించుకుంటున్నాం.
అయ్యో ఆచార్య, ఆచార్య,
తాతయ్య, మీరు చెప్పినవి ఏవీ సబబు కాదు. తేడా ఉండేది బాహ్య రూపంలో కాదు. కృష్ణదేవరాయ, నాకొక్కటే అనిపిస్తుంది, ఇక మీరు మీ పరాజయాన్ని స్వీకరించడం మంచిది. మీ సభలో తెలివైన వ్యక్తి ఒక్కరు కూడా లేరు. ఎవ్వరు తేడా ఏమిటో చెప్పలేరు.
తేడా ఏమిటో చెప్పగల వ్యక్తి మన సభలో ఎవరూ లేరా? ఎవ్వరూ లేరా?
మహారాజా,
రామకృష్ణ పండితులు గారు రండి.
మహారాజా, బొమ్మల్లో తేడా ఏమిటో నేను చెప్పగలను.
అద్భుతం. కానీ రామకృష్ణ పండితులు గారు గుర్తుపెట్టుకోండి, ఇది మన సభ ప్రతిష్టకి సంబంధించిన విషయం. మీరు సమాధానం చెప్పి తీరాలి, పైగా సరైన సమాధానం. లేకపోతే మేము మీ నుంచి ఈ సామాన్లన్నీ తీసేసుకుంటాము. అప్పుడు మీరు పూర్తిగా నెల రోజుల పాటు ఆకలితో ఉండాల్సి ఉంటుంది.
ఈ పని మేమే చేయలేకపోయాం, ఇంకా రామకృష్ణ పండితుడు ఏం చేయగలడు?
గురువుగారు, రామకృష్ణ పండితుడు చేయగలరు, ఖచ్చితంగా చేయగలరు. మీరే ఏమీ చేయలేరు.
అలాగే మహారాజా, నేను ఇందుకు సమ్మతిస్తున్నాను. కానీ ఒకవేళ విజేతనైతే అప్పుడు మీరు కూడా నేనేం కోరుకుంటే అది చేయాలి.
అరే, ముందు దీనికి పరిష్కారం అయితే చెప్పండి రామకృష్ణ పండితుల వారు.
మాకు సమ్మతమే రామకృష్ణ పండితులు గారు.
రామా, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? నోరు మూసుకుని కూర్చుంటే కనీసం ఆ పిల్లలకి ఏదో ఒకటైతే పెట్టగలిగేవాడివి కదా. ఇప్పుడు గనక సమాధానం చెప్పకపోతే నువ్వే ఆకలితో మాడాల్సి వస్తుంది.
నోర్మయ్.